మిత్రులరా నమస్తే. పరమపుణ్యప్రదమైన శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయం ధ్యాన యోగము నుండి 22వ శ్లోకం. యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఆత్మ సాక్షాత్కారం పొందిన యోగి యొక్క మానసిక స్థితిని గురించి అపూర్వంగా తెలియజేస్తూ ఉన్నాడు. యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః. ఆత్మ సాక్షాత్కారం పొందినటువంటి యోగికి తన జీవితంలో సంభవించే ఏ ఇతర లాభమైనా కానీ అంతకంటే మిన్నగా దానిని లెక్కింపడు. అంటే తనకు కలిగినటువంటి ఆ ఆత్మస్థితే, ఆ ఆత్మ సాక్షాత్కారమే అత్యంత ఉత్కృష్టమైనటువంటి లాభముగా పరిగణిస్తాడు. యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే. అలాగే ఆ ఆత్మస్థితిని పొందినటువంటి యోగి తన జీవితంలో సంభవించే ఎంత గొప్ప ఆపదలకైనా సరే అతడు చెల్లింపడు, నిశ్చల స్థితిలో ఉంటాడు. కాబట్టి అతడు యోగి. కాబట్టి యోగి అయినవాడు తన జీవితంలో లభించే ఎలాంటి సుఖమైనా సరే, ఎలాంటి లాభమైనా సరే అంతకంటే ఈ ఆత్మసుఖమే గొప్పదిగా తలుస్తాడు. జీవితంలో సంభవించే ఏ కష్టమైనా, ఎంత మహత్తర దుఃఖమైనా సరే దానికి చెలింపడు. మనం ఆత్మసుఖం కంటే గొప్పది మరొకటి లేదు అని తెలుసుకున్న వాళ్ళని కూడా మన నిజ జీవితంలో దర్శించవచ్చు. మహాత్మా గాంధీ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఆయన ప్రధానమంత్రి పదవికి ఆయనకు మించిన అర్హులున్నారా? కానీ ఆయన ఆ పదవిని ఏమాత్రము స్వీకరించలేదు, ఆశించలేదు. కాబట్టే ఆయన మహాత్ముడయ్యాడు, గొప్ప యోగి. అదే మళ్ళీ మనం గమనించినట్లయితే ఇతర నాయకులు అంటే గొప్పవాళ్లే వారు, కానీ ఈ యోగం అనే ఆత్మస్థితిని పొందిన వారికి లేని వారికి తేడా. వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టర్గా పనిచేసినటువంటి జ్యోతి బసు గారు గొప్ప నాయకుడు, గొప్ప కమ్యూనిస్ట్ యోధుడు. ఆయన ఒక సందర్భంలో వారికి ఆ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేసే సందర్భంలో ప్రధానమంత్రి పదవి స్వీకరించమని జ్యోతి బసు వద్దకు కూడా వచ్చింది, ఒక ఆఫర్ వచ్చింది. కానీ ఆయన తిరస్కరించాడు. కానీ తర్వాతి కాలంలో ఆయన ఆ చేసినటువంటి ఆ ప్రధాన పదవిని తీసుకోకపోవడం నేను చేసినటువంటి ఒక పొరపాటుగా భావించడం జరిగింది. ఎందుకలా అంటే ఆయన ఆలోచన విధానం వేరు. ఒక కమ్యూనిస్ట్ లీడర్ దేశ ప్రధానిగా మారి ఉంటే ఆ కమ్యూనిజం భావజాలాన్ని మరింతగా అభివృద్ధి చేసే ఆస్కారం ఉండేదని భావించి ఉండొచ్చు. ఆయన ఆలోచన దృక్పథం వేరు. అలాగే మరొక అవకాశం మన తెలుగువాడైనటువంటి పివి నరసింహారావు గారికి ఒక విభిన్నమైనటువంటి విచిత్రమైనటువంటి పరిస్థితిలో వచ్చింది. ఆయన రాజకీయాల నుండి సన్యసించి ఒక పీఠాధిపతిగా స్వీకరించబోయేటటువంటి సందర్భంలో భారతదేశానికి ప్రధానమంత్రిగా అవకాశం వచ్చింది. కానీ ఈయన కూడా ఆ పదవిని వదిలిపెట్టి, పీఠాధిపత్యాన్ని వదిలిపెట్టి దేశానికి సార్వభౌమాధిపత్యం ఒక ప్రధానమంత్రిగా స్వీకరించాలనుకున్నాడు. ఈయన ఆలోచన విధానం వేరు. ఆయన చేసినటువంటి ఆ సంస్కరణలు ఆ పరిమితులలోనే, ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎలాంటి పరిమితులు ఉన్నాయో మనకు తెలుసు. అలాంటి పరిమితుల్లోనే కాంగ్రెస్ పార్టీకి ప్రధానమంత్రి పార్టీ తరపున ప్రధానమంత్రిగా ఎన్నికై దేశాన్ని గొప్ప సంస్కరణ దిశగా మళ్లించాడు. అయితే ఇక్కడ మామూలు వ్యక్తులకి యోగులకి ఎలా ఉంటుంది? మహాత్ముడు ఒక యోగి పుంగవుడు కాబట్టి ఆయనని ఎంతటి ప్రధానమంత్రి పదవైనా, యోగి అనేవాడికి సాక్షాత్తు ఈ బ్రహ్మాండాధిపత్యము వరించినా సరే అతడు దాన్ని గొప్పదానిగా భావించడు. తాను పొందినటువంటి ఆ స్వస్వరూప స్థితి ఏదైతే ఆత్మసుఖం ఉందో దాన్నే గొప్పదిగా తలుస్తాడు. అలాగే మామూలు మానవుడికి ఏదైతే ఈ కనిపిస్తున్నటువంటి భౌతిక జగత్తే సత్యమని భావిస్తూ ఉంటాడో అలాంటి వాడికి ఏ చిన్న దుఃఖము కలిగినా కూడా గోష్పదం సాగరాయతే అన్నట్లు ఆవుపాదమంత దుఃఖం కలిగినప్పటికీ కూడా మహాసముద్రం అంతగా బాధపడతాడు.
అదే ఒక యోగి అయినటువంటి వాడు జీవితంలో మహావిపత్తు సంభవించినప్పటికీ కూడా చలింపడు. మనం పురాణ పురుషుల్లో ప్రహ్లాదుణ్ణి అలాంటి వ్యక్తిగా దర్శించవచ్చు. ప్రహ్లాదుడు గొప్ప హరిభక్తుడు, స్వస్వరూప జ్ఞానం కలిగినటువంటి వాడు కాబట్టే ఆ హరినామాన్ని వదలలేదు. తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడు ఎలాంటి హింసకు పాల్పడ్డాడు అంటే,
పలువురు దానవుల్ పొడువ బాలుని దేహము లేసె మాత్రమున్నొలియదు, లోపలన్ రుధిరముబ్బదు కందదు శల్య సంఘమున్నలియదు, దృష్టి వైభవము నష్టముగాదు ముఖేందు కాంతియుంబొలియదు, నూతన శ్రమము పుట్టదు పట్టదు దీనభావమున్.
రాక్షసులు బల్యాలతో ఎంతగానో హింసించినప్పటికీ కూడా అతడి యొక్క దేహం ఏమాత్రము కందలేదు, ఎముకలు విరగలేదు, కంటి చూపు తగ్గలేదు, ముఖంపై కాంతి తగ్గలేదు. అతడి యొక్క దేహంలో ఆ బల్లెపు పోట్ల వల్ల ఏ విధమైనటువంటి బాధ కానీ దైన్యము కానీ అతడి ముఖంలో కనిపించలేదు.
తన్ను నిశాచరుల్ బొడువ దైత్య కుమారుడు మాటి మాటికి ఓ పన్నగశాయి ఓ తనుజ భంజన ఓ జగదీశ ఓ మహాపన్న శరణ్య ఓ నిఖిల పావనాయంచు నుతించుగాని తా కన్నుల నీరుదేడు భయకంప సమేతుడుగాడు భూవరా.
కాబట్టి ప్రహ్లాదుడు ఆ హరిభక్తిలోనే లీనమయ్యాడు తప్ప ఏమాత్రము దైన్యాన్ని పొందలేదు. ఎందుకంటే అతడు ఆ ఆత్మసాక్షాత్కార స్థితిని పొందినవాడు కాబట్టి. కాబట్టి ఆత్మస్థితికై మనం ప్రయత్నించాలి అంటూ శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.